హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో మీకోసం chimthaku chicken curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, ఇలా వేడి వేడి అన్నంలోకి ఈ కర్రీ వేసుకో తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ కర్రీ ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తానండి. ముందుగా నేను ఈ కర్రీ కోసం ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇలా చికెన్ తీసుకుని శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకున్నాను. తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నానండి. తర్వాత ఒక చిన్న టమోటా, తర్వాత 4 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి చింతాకు తీసుకున్నానండి. చూసారు కదా, ఈ చింతాకుని ఇప్పుడు మనం ఒక మిక్సీ బౌల్లో వేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ బౌల్ తీసుకొని దీంట్లో వేసేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి పొడిలాగా. చూసారు కదా, ఈ విధంగా పొడిలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి మనం మసాలా కూడా ప్రిపేర్ చేసేసుకుందామండి. నేను ఒక ప్లేట్లో 3 టేబుల్ స్పూన్లు ధనియాలు, ఒక 5-6 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క తీసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మనం ఈ మిక్సీ బౌల్లోకి యాడ్ చేసేసుకుందాం. తర్వాత సన్నగా తురుముకున్న అల్లం తీసుకుందామండి. తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని మిక్సీ బౌల్ వేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుందాం. దీంట్లో 4-5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. చికెన్ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ ఎక్కాక మనం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందామండి. దీంట్లో కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి. దీంట్లో టమాటాలు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని మూత పెట్టుకుందామండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, టమాటాలు మగ్గాయి. ఇప్పుడు మనం దీంట్లోకి చికెన్ యాడ్ చేసేసుకుందాం. చికెన్ యాడ్ చేసి పసుపు వేసుకొని తర్వాత మనం ఉప్పు యాడ్ చేసేసుకొని కలుపుకుందామండి. ఇలా కలిపి మనం మూత పెట్టేసుకుందాం. ఇలా సిమ్లో పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు ఈ చికెన్ని కుక్ అవనివ్వాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, చికెను ఒక 50% వరకు కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి మసాలా యాడ్ చేసుకుందాం. ఇలా మసాలా వేసి కలిపేసి ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మసాలా కొంచెం వేగేంత వరకు మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు తీసి చూద్దామండి. చూసారు కదా, మసాలా కూడా ఫ్రై అయిపోయింది. దీంట్లో మనం ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. చూసారు కదా, నేనైతే 3 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేస్తున్నానండి.
ఇలా కారం యాడ్ చేసి దీంట్లోకి ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టుకుందామండి. ఇలా ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి తర్వాత చూద్దాం. చూసారు కదా, కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం దీంట్లోకి చింతాకు పొడి యాడ్ చేసుకుందాం. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను కదా, దాంట్లోకి 3 టేబుల్ స్పూన్లు చింతాకు పొడి వేసానండి. తర్వాత దీన్ని కలిపేసి ఈ విధంగా మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలండి సిమ్లో. చూసారు కదా, కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టి స్టవ్ ఆపేద్దామండి. తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. చూసారు కదా, కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, chimthaku chicken curry అయితే రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మన వీడియో ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.